హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను పుట్టిన ఊర్లో జరిగిన వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం అండి. ప్రతిష్ట వచ్చేసి ఎందుకు చేస్తున్నారు అని అంటే వేణుగోపాల స్వామిని విగ్రహ ప్రతిష్ట చేసి పదిహేడవ సంవత్సరం అండి. అందుకని చెప్పేసి కళ్యాణం లాగా అయితే ప్రతి సంవత్సరం కూడా చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి దంపతుల చేతుల మీదుగా అంటే మనకి పూజ అయితే చేయిస్తారండి. పూజ చేయించిన తర్వాత కళ్యాణ మహోత్సవం అయితే స్టార్ట్ చేస్తారు. మీరు కూడా చూసేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీకు అందరికీ కూడా మన వీడియోస్ అనేది ఎలా అనిపించాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలానే కళ్యాణ మహోత్సవాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయా? మా ఊర్లో అయితే ఎలా చేశారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా అందరూ కూడా కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుంది. ఛానల్ని ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ప్రతి ఒక్కర దంపతుల చేత మనకి ఏంటంటే కొన్ని మంత్రాలు అనేది చదివించి వాళ్ళ చేతుల మీదుగా అంటే తరంబ్రాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి చేయిస్తారనమాట. చేయించిన తర్వాత కళ్యాణం అనేది స్టార్ట్ చేస్తారండి. మీరందరికీ కూడా మా ఊర్లో ఎలా చేశారు ఏంటి అనేది మీకు కూడా చూపించాలి అని చెప్పేసి నేను ఇక్కడ వీడియో అనేది తీసుకోవటం జరిగిందండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీ అందరికీ కూడా ఎలా అనిపించాయి, వీడియోలు మన వీడియోస్ అనేది మీ అందరికీ కూడా ఎలా అనిపిస్తున్నాయి, ఏమైనా ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఇలాంటి వీడియోస్ చేయండి అని చెప్పండి. అంటే షాపింగ్ వీడియోస్ ఎలాంటి వీడియోస్ అనేది నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే ఈ ట్వంటీ డేస్ అనేది మనం నేటివ్ ప్లేస్లో ఉన్నాం కాబట్టి ఎక్కువ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయానండి. అందరూ కూడా ఎండలు బాగా భయంకరంగా ఉన్నాయి కదా, ఎండలకి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పిల్లల మీద కేర్ తీసుకోండి. పిల్లల్ని బయటకు అయితే వెళ్ళనివ్వకుండా జాగ్రత్తలు తీసుకోండి. మంచి ఫుడ్ అనేది తీసుకోండి. డైలీ మజ్జిగ ఇవన్నీ కూడా ఎక్కువ తాగుతూ ఉండండి. హెల్త్ ఫుడ్ అనేది తీసుకోండి. ఎండలు అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా వీడియోస్ ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ బటన్ క్లిక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి అందరి చేత పూజ అయితే చేయించారండి. ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది, మీరు కూడా చూసేయండి.
స్వామివారి కళ్యాణం మీరందరూ కూడా చూశారు కదండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Thank you for watching. Take care. ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Until then take care. Bye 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 friends.